నేను డాక్టర్ మలిక్. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. అంటే సాధారణంగా మనకు వచ్చే జబ్బులన్నీ కూడా, మనకు వచ్చే జబ్బులు చాలా కొన్ని వంశపారంపర్యంగా వచ్చే జబ్బులు, కొన్ని అంటే దాన్ని హెరిడిటరీ అంటారండి. వంశపారంపర్యంగా వచ్చే జబ్బుల్ని హెరిడిటరీ అంటే మనకి వంశపారంపర్యంగా హెరిడిటీ, హెరిడిటరీ అంటాం. సో వంశపారంపర్యంగా వచ్చే జబ్బులు. నెక్స్ట్ ఎక్వైర్డ్, హెరిడిటరీ తర్వాత రెండోది ఎక్వైర్డ్. ఎక్వైర్డ్ అంటే మనం మన ఆహార అంటే మనం తినే ఫుడ్ వల్ల, లేకపోతే మన ఇర్రెగ్యులర్ హ్యాబిట్స్ వల్ల, మన ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, బాడీకి ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, మనకి ఇమ్యూనిటీ లేకపోవడం వల్ల మనం కొన్ని జబ్బులు కొని తెచ్చుకుంటాం, వాటిని ఎక్వైర్డ్ అంటారు. ఇకపోతే ఇడియోపతిక్, కారణం తెలియకుండా కారణం తెలియకుండా కొన్ని జబ్బులు వస్తాయి, ఇడియోపతిక్ అంటారు వాటిల్ని. కారణం తెలియకుండా వచ్చే జబ్బుల్ని ఇడియోపతిక్ అంటారు. ఇకపోతే drug induced or iatrogenic, I iatro I A T R O G E N I C, drug induced అంటే కొన్ని మనం వేసుకునే మందుల వల్ల వచ్చే జబ్బులు ఉంటాయి. దాంతోపాటు మనం ఏదైనా హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు కానీ, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, ఆయన రాసే మందుల వల్ల కానీ, ఆయన చేసే ట్రీట్మెంట్ వల్ల కానీ కొన్ని కొత్త జబ్బులు పుట్టుకొస్తాయి. దాన్ని అయట్రోజెనిక్ అంటారు. సో డ్రగ్ ఇండ్యూస్డ్ అయట్రోజెనిక్ అంటే మందుల వల్ల వచ్చే జబ్బులు, డాక్టర్ వల్ల వచ్చే జబ్బులు. అంటే డాక్టర్ అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఒక జబ్బుతో వెళ్తే ఇంకో జబ్బు వచ్చిందనుకోండి, దాన్ని డాక్టర్ వల్ల వచ్చే జబ్బులు అంటాం, అయట్రోజెనిక్ అనమాట. మందుల వల్ల వచ్చే జబ్బులను కూడా దాని కిందే వేయచ్చు. సో అయట్రోజెనిక్ అంటాం. అయట్రోజెనిక్ అంటే మనం మెడిసిన్స్ వల్ల వచ్చే జబ్బులు కానీ, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, హాస్పిటల్లో వెళ్ళినప్పుడు అడ్మిట్ అయినప్పుడు కానీ వచ్చే జబ్బుల్ని అయట్రోజెనిక్ అయట్రోజెనిక్ అంటాం, అయట్రోజెనిక్. అలాగే డ్రగ్ ఇండ్యూస్డ్, రెండు ఒక గ్రూప్లో పెట్టచ్చు. అయితే ఇవన్నీ మనం ఎప్పటి నుంచో చేసుకున్న క్లాసిఫికేషన్ అండి, చాలా కాలం క్రితమే ఈ క్లాసిఫికేషన్ జరిగింది, ఎప్పటి నుంచో వేసుకో వస్తుంది ఇది. కానీ నేను ఇంతకు ముందు కూడా ఒకసారి ఒక టాపిక్ చేశాను, హండ్రెడ్ పర్సెంట్ డయాబెటీస్ అని ఒక పర్స ఒక టాపిక్ చేశాను. కారణం ఏంటి, ఎందుకు చేశానంటే, సాధారణంగా ఏమనుకుంటాం మన షుగరు అనేది, షుగరు బీపీ, ఇక్కడ చూడండి, బీపీ, షుగరు, థైరాయిడ్, ఒబీసిటీ అంటే బాగా లావుగా ఉండడం, ఒబీసిటీ, ఇంకోటి పక్షవాతాలు, సివిఏ, సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్ అంటే బ్రెయిన్లో బ్లీడింగ్ అవ్వడం, పక్షవాతం పక్షవాతం రావడం, heart attack, M I, heart attack, cancers, heart diseases అంటే గుండె జబ్బులు, ఇవన్నీ కూడా కొంతమందికి ఫ్యామిలీస్లో రన్ అవుతూ ఉంటాయని మనకుంది, మనకి ఎప్పటి నుంచో ఉంది మన ఫ్యామిలీస్లో. చాలామంది, కొంతమందికి మా అంటే మా నాన్నగారికి బీపీ ఉంది అంటే ఇవన్నీ సహజం, వంశపారంపర్యంగా రన్ అయ్యే జబ్బులే ఇవి, there is no doubt about that. కానీ కానీ కేవలం వంశపారంపర్యం కాదండి ఇవి. అంటే మనం వంశపారంపర్యంగా వస్తాయి అంటే తప్పకుండా మనకి ఆస్తులు ఎలా వస్తాయో ఇవి కూడా వస్తాయి. చాలామంది చూస్తూ ఉంటాం, మా పెద్దక్కకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది, తర్వాత నాకు కూడా వచ్చింది, ఇలా చెప్తూ ఉంటారు. అంటే ఫ్యామిలీలో బ్రెస్ట్ క్యాన్సర్ వగైరా కొన్ని రన్ అవుతాయి, క్యాన్సర్లు కూడా రన్ అవుతాయి, హార్ట్ డిసీజెస్ కూడా కొన్ని రన్ అవుతాయి కొన్ని రన్ అవుతాయి. అయితే కొన్ని టెక్స్ట్ బుక్లో లేనివి కూడా జరుగుతూ ఉంటాయి, అంటే కొన్ని టెక్స్ట్ బుక్లో లేనివి జరుగుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మా మా ఇంట్లోనే జరిగింది మా ఇంట్లోనే జరిగింది అసలు అది వంశపారంపర్యమైన జబ్బు కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మా అమ్మగారికి చిన్నప్పుడు ఎప్పుడో కీళ్ళ నొప్పులు ఉండేవేమో నాకు తెలియదు. దాంతో ఈ టాపిక్ కూడా నేను చేశానండి ఈ టాపిక్ కూడా నేను చేశాను. అంటే ఇదేంటంటే ఎక్యూట్ రిమా రొమాటిక్ ఫీవర్ అని ఒక టాపిక్ చేశాను నేను. ఎక్యూట్ రొమాటిక్ ఫీవర్ అని టాపిక్ చేశాను. ఈ చిన్నప్పుడు ఎక్యూట్ రొమాటిక్ ఫీవర్ వచ్చి జాయింట్స్ కనుక ఇన్వాల్వ్ అయితే దాని నుంచి ఎక్యూట్ రుమాటిక్ ఫీవర్లో గొంతు నొప్పితో మొదలవుతుంది, జాయింట్స్ ఇన్వాల్వ్ అవుతాయి, దాంతోపాటు హార్ట్ కూడా ఇన్వాల్వ్ అవుతుంది. అది మనం గమనించాం, చిన్నప్పుడే జరుగుతుంది అది, చిన్న వయసులో, అంటే యంగ్ ఏజ్ కానీ ఇంటర్మీడియట్ ఆ టైప్లో కానీ, స్కూల్ డేస్ are intermediate. మా మదర్కి she had this problem, అంటే తెలీదు, ఎవరు రికగ్నైజ్ చేయలేదు, పాపం పల్లెటూరులో ఉండిపోయింది. దాని తర్వాత హార్ట్ ఇన్వాల్వ్ అయ్యి హార్ట్లో నాలుగు కవాటాలు ఉంటాయి, నాలుగు కవాటాలు, మైట్రల్ వాల్వ్ అని, ట్రైకస్పిడ్ వాల్వ్ అని, పల్మనరీ వాల్వ్ అని, ఇలా అయోర్టిక్ వాల్వ్ అని, నాలుగు కవాటాలు అని ఇంతకుముందు చెప్పాను నేను. ఎక్యూట్ రొమాటిక్ ఫీవర్ అని ఒక టాపిక్ చేశాను, వీలైతే అది చూడండి, చాలా ఇంపార్టెంట్ టాపిక్ అది, చాలా మందిలో ఈ సమస్య ఉంటుంది. మా మదర్కి ఈ చిన్నప్పుడు ఈ ఎక్యూట్ రుమాటిక్ ఫీవర్ వచ్చి జాయింట్ పెయిన్స్ వచ్చి దాని తర్వాత హార్ట్ ఇన్వాల్వ్ అయ్యి హార్ట్ సింపుల్గా ఒక పెనిడ్యూర్ ఇంజెక్షన్ లైఫ్ లాంగ్ తీసుకుని ఉంటే అయిపోయి ఉండేది, అంటే ఒక ఇరవై ఏళ్ళు తీసుకుని ఉంటే అయిపోయి ఉండేది, నెలకు ఒక ఇంజెక్షన్. కానీ పాపం ఆ రోజుల్లో తెలియక ఆవిడ చివరికి ఆ వాల్వ్ దెబ్బ, మైట్రల్ వాల్వ్ దెబ్బతినేయడం, ఆ వాల్వ్ దెబ్బతింటం వల్లనే ఆవిడ హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్ళడం, అలా ఒక ఇరవై ఏళ్ల పాటు ఆవిడ నేను జాగ్రత్తగా ట్రీట్మెంట్, కార్డియాలజిస్ట్ ట్రీట్మెంట్ ఇచ్చారు, నేను మెయింటైన్ చేస్తూ, because డాక్టర్నే కనుక ఇంట్లోనే కనుక ఒక ఇరవై ఏళ్ళు ఆవిడని అలా మెయింటైన్ చేయగలిగాం. తర్వాత అది మా అన్నయ్యకి వచ్చింది. మా అన్నయ్యకి కూడా సేమ్ ప్రాబ్లం వచ్చింది. ఆయనకు కూడా చిన్నప్పుడు కీళ్ళవాతం వచ్చి ఆ తర్వాత హార్ట్ ఇన్వాల్వ్ అయింది. మా అన్నయ్యకి వాల్వ్ రిప్లేస్మెంట్ కూడా జరిగింది. ఇది మా ఇంట్లో జరిగింది, కానీ ఏ టెక్స్ట్ బుక్లోనూ ఇది ఫ్యామిలీలో వస్తుందని రాసిలేదు, హెరిడిటరీ అని రాసిలేదు, మా ఇంట్లో వచ్చింది. ఓకే, అంటే అంటే బహుశా ఏ బ్యాక్టీరియా అంటే స్ట్రెప్టోకాకస్ అని ఒక బ్యాక్టీరియా, ఇది దీని వల్ల వస్తుంది. ఇది ఆ బ్యాక్టీరియా మా బహుశా మా ఫ్యామిలీలో ససెప్టబుల్ ఏమో, మా వాళ్ళు మా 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 ఇంట్లో ఉన్న జీన్స్ అవి ససెప్టబుల్ అయి ఉంటాయి అని అనుకుంటున్నాం. కానీ అది ఎక్కడ టెక్స్ట్ బుక్లో మాత్రం ఫ్యామిలీ హిస్టరీ దానికి లేదు. ఇలా చాలా జరుగుతాయి. అలాగే డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ, వీటిల్లో ఏమి డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ థైరాయిడ్ కానీ ఒబిసిటీ కానీ సివిఏ కానీ, సివిఏ అంటే పక్షవాతం, ఎంఐ హార్ట్ అటాక్లు కానీ, క్యాన్సర్స్ కానీ, హార్ట్ డిసీజెస్ కానీ, వీటికి కంపల్సరీగా ఫ్యామిలీ హిస్టరీ ఉండాల్సిన రూల్ ఏమీ లేదండి. సో చాలామంది మా దగ్గర చెప్తూ ఉంటారు, అసలు మా నాన్నగారికి క్యాన్సర్ లేదు, మా మా నాన్నగారికి హార్ట్ హార్ట్ ప్రాబ్లం లేదు, మా అమ్మగారికి షుగర్ లేదు, మా నాన్నగారికి షుగర్ లేదు, నాకు షుగర్ వచ్చింది. చాలా కామన్. నేను ఇంతకుముందు హండ్రెడ్ పర్సెంట్ డయాబెటీస్ అనే హండ్రెడ్ పర్సెంట్ డయాబెటీస్ అనే ఒక టాపిక్లో ఏం చెప్పానంటే, ఒక ముప్పై ఏళ్ల క్రితం పది మంది హార్డ్ వర్కర్స్ హార్డ్ వర్కర్స్ నేను మాట్లాడింది హార్డ్ వర్కర్స్ గురించి, ఫిషర్మెన్ వీళ్ళ గురించి మాట్లాడాను. ఒక పదే పది మందిలో పది మందిని నీకు మీకు షుగర్ ఉందా, బీపీ ఉందా అని కనుక్కుంటే, థైరాయిడ్ ఉందా ఇలా కనుక్కుంటే, అందులో ఒకళ్ళు ఇద్దరు ఇద్దరు చెప్పేవారు నాకు షుగర్ ఉందని, ఒక ఇద్దరు ఇంకో ఇద్దరు నాకు బీపీ ఉందని చెప్పారు పది మందిలో.
అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెరుక్కుంటూ వచ్చి ఇప్పుడు పది మందిని అడిగితే ఆరుగురు నాకు బీపీ ఉందని హండ్రెడ్ పర్సెంట్ షూర్గా చెప్తున్నారు. నాకు బీపీ ఉంది, నాకు షుగర్ ఉంది. పది మందిలో ఆరుగురు గ్యారంటీగా చెప్తున్నారు, మిగతా వాళ్ళకు కూడా ఉండొచ్చు. అంటే అంత పెరిగిపోయింది. అంటే ఇది కేవలం హెరిడిటరీ కాదు, ఎక్కువ హెరిడిటరీ అంటే మనం మన ఫుడ్ వల్ల మనకు సరిగ్గా ఎక్సర్సైజ్ అంటే హార్డ్ వర్కర్స్కి ఎక్సర్సైజ్ చేయకపోవడం లేకపోవడం అనే సమస్య ఉండదు. ఏ హార్డ్ వర్కరు రోజంతా పని చేసుకునే మనిషి, రోజంతా మంచి గట్టి కూలి పని చేసుకునే మనిషి, ఫిషర్మెన్ అంటే వేటకు వెళ్ళే మనిషి, అంటే వేట అంటే ఈ మత్స్యకారులు, వాళ్ళకి ఎక్సర్సైజ్ ఎందుకండి? వాళ్ళు రోజంతా చేసేది అదే. నేను చెప్పేది ఎక్సర్సైజ్ ఎవరికి అవసరం? వైట్ కాలర్ జాబ్స్, అలాగే ఇంట్లో చేసుకునే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి, వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేసే పని వాళ్ళు చేసుకుంటారు, కానీ ఎక్సర్సైజ్ ఒక అరగంట చేయాలి. ఎందుకంటే మనం ఈ రోజుల్లో చేసే పని సరిపోవట్లేదు. అంటే మనం ఇంతకుముందు రుబ్బేవాళ్ళం, తుడిచేవాళ్ళం, చాలా చాలా చేసేవాళ్ళం, ఇప్పుడు ఇవి చేయట్లేదు కదండి. అందుకని కేవలం ఇవన్నీ హెరిడిటరీ కాదు, మన జీవితంలో మనకు వస్తున్నాయి. తల్లి తండ్రి తాతగారు వీళ్ళు ఎవరికీ లేకపోయినా సరే మనకు మనకి బాగా వస్తున్నాయి జబ్బులు ఇవన్నీ. B P, sugar, thyroid, heart attack అన్నీ వస్తున్నాయి. సో కేవలం ఇవన్నీ హెరిడిటరీ మాత్రం అనుకోకండి. అందుకని మనం ఏం చేయాలంటే అప్పుడప్పుడు మనం బీపీ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ వీళ్ళకి ఒక చిన్న మెషిన్ కొనేసుకోండి. ఈ మధ్య ఎలక్ట్రానిక్ మెషిన్స్ బోల్డన్ని దొరుకుతున్నాయి, మంచి మంచి మెషిన్స్ ఉన్నాయి, ఇంట్లో కొని పెట్టుకోండి. అప్పుడప్పుడు బీపీ చెక్ చేసుకోండి, డౌట్ ఉన్నప్పుడు షుగర్ చెక్ చేసుకోండి. బీపీ షుగర్ కంపల్సరీ, ఈ రెండు చెక్ చేసుకుంటే సగానికి సగం జబ్బులు మనం ఆపేయచ్చండి. బీపీ షుగర్ రెండు జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎప్పుడైనా కాళ్ళ వాపులు అవి నీరసంగా ఉంటుంది, కాళ్ళ వాపులు వస్తున్నాయని అనుమానం ఉంటే మాత్రం ఒక్కసారి అంటే హీమోగ్లోబిన్ రక్తం చెక్ చేసుకోవాలి. హీమోగ్లోబిన్ ఎంత ఉంది, మనకు రక్తం ఎంత ఉందని చెక్ చేసుకోవాలి, హీమోగ్లోబిన్ అంటాం దాన్ని, అది చెక్ చేసుకోవాలి. ఇంకోటి సీరం క్రియాటినిన్ అని ఒక టెస్ట్ ఉంది. సీరం క్రియాటినిన్ అంటే ఏంటంటే మన కిడ్నీస్ ఫంక్షన్ ఎలా ఉంది, ఆరు నెలలకు ఒకసారి చెక్ చేయించుకోండి. ముఖ్యంగా నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు, ముప్పై ఐదు నలభై దాటిన వాళ్ళు ఆరు నెలలకు ఒకసారి వీలైతే బీపీ షుగర్ ఇంట్లోనే చెక్ చేసుకోవచ్చు. సీరం క్రియాటినిన్ ఒక్క టెస్ట్ మాత్రం చిన్న టెస్ట్, అది బ్లడ్ టెస్ట్, అదొక్కటి చెక్ చేయించుకుంటూ ఉండండి, కిడ్నీస్ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా. ఇకపోతే ఎప్పుడైనా ఒకసారి ఆరు నెలలకు ఒకసారి లేకపోతే సంవత్సరానికి ఒకసారి మీ ఇష్టం, అంటే మీకు అదేనా డౌట్ వచ్చినప్పుడు మాత్రమే. సో లైపిడ్స్ అంటే కొలెస్టిరాల్, ట్రైగ్లిజరైడ్స్ అంటే ఈ ఫ్యాట్స్, సీరం లైపిడ్స్ అంటారు, కొలెస్టిరాల్ ఎప్పుడైనా ఒకసారి, ఇది మాత్రం నెల నెలా చేయించుకోవాల్సిన అవసరాలు ఏం లేవండి. ఇంకోటి చాలామంది total body checkups total body checkups అక్కర్లేదండి. టోటల్ బాడీ చెకప్స్ అస్సలు అవసరం లేదు, వద్దండి. అనవసరంగా మీకు అనుమానాలు, మనసులో అనుమానాలు వస్తాయి, వద్దు, టోటల్ బాడీ చెకప్స్కి వెళ్ళకండి, అనవసరం, వేస్ట్. సో బీపీ షుగర్ ఇంట్లో చెక్ చేసుకోండి. చిన్న చిన్న మెషిన్స్ అంతా వెయ్యి రూపాయలు పన్నెండు వందలు దొరికేస్తున్నాయి. ఈ రెండు కూడా అంతే, ఇంట్లో ఇంట్లో పెట్టుకోండి. సీరం క్రియాటినిన్ అప్పుడప్పుడు ఆరు నెలలకు ఒకసారి చెక్ చేయించుకోండి, చిన్న టెస్ట్, అది నూట యాభై రూపాయలు అయిపోతుంది. లైపిడ్స్, లైపిడ్స్ అంటే కొలెస్ట్రాల్, H D L, high density H D L cholesterol, triglycerides, H D L, L D L. H D L అంటే హై డెన్సిటీ లైపోప్రోటీన్స్, ఎల్డిఎల్ అంటే లో డెన్సిటీ లైపోప్రోటీన్స్. చాలామంది చెప్తుంటారు హెచ్డిఎల్ అంటే మంచి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండాలి, ఎల్డిఎల్ అంటే చెడు కొలెస్ట్రాల్ తక్కువ ఉండాలి. చెడు కొలెస్ట్రాల్ తక్కువ. ఆరు నెలలకు ఒకసారి ఈ సీరం లైపిడ్స్ చెక్ చేయించుకోవచ్చండి. అదైనా ఒక నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు, నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు, యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు, ముఖ్యంగా నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు చెక్ చేయించుకోవచ్చు. ఆరు నెలలకు ఒకసారి చేయించుకున్నా పర్వాలేదు. Lipids, cholesterol, triglycerides, L D L, H D L check చేయించుకుని కొంచెం కంట్రోల్లో ఉంచుకుంటే మంచిది. ఎల్డిఎల్ తక్కువ ఉండాలి, హెచ్డిఎల్ ఎక్కువ ఉండాలి. అంటే అది మంచి మంచి లైపోప్రోటీన్ అనమాట, ఫ్యాట్, మంచి ఫ్యాట్. ఇకపోతే నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్లోకి వస్తున్నాను. అది ఇంపార్టెంట్. మన రక్త మన హార్ట్కి మూడు రక్తనాళాలు బ్లడ్ సప్లై ఇస్తాయండి. మన హార్ట్కి మూడు రక్తనాళాలు రక్త రక్త సరఫరా చేస్తాయి. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఓకే, ఇదొకటి. సో ఇదేమిటంటే రైట్ కరోనరీ అంటారు, లెఫ్ట్ కరోనరీ అంటారు, ఇంకోటేమో సర్కంఫ్లెక్స్ అంటారు. మూడు. ఇది చూసారా, ఇది హార్ట్, ఇది హార్ట్. దీనికి రక్త సరఫరా మూడు రక్తనాళాల నుంచి జరుగుతుంది. ఇది లెఫ్ట్, ఇది రైట్, ప్లస్ ఇది చిన్నది సర్కంఫ్లెక్స్. అంటే ఈ మూడు రక్తనాళాలు మన హార్ట్కి రక్త సరఫరా చేస్తాయి. ఇకపోతే మనకి ఏమైనా ఫ్యూ చాలా మంది వస్తూ ఉంటారు మా దగ్గరికి, ఇలా మా నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చిందండి, నేను చెక్ చేసుకుందాం అనుకుంటున్నాను, ఏం చేయాలంటే అప్పుడు ఏం చెప్తామంటే లైపిడ్స్ ఒకసారి చెక్ చేసుకోండి, సీరం లైపిడ్స్ అంటే cholesterol, triglycerides, L D L, H D L check చేసుకోండి. దాంతోపాటు ఈసీజీ మాత్రం ఓన్లీ ఏమైనా చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు మాత్రం చేయించుకుంటే యూస్ఫుల్ అండి. రొటీన్గా ఈసీజీ చేయడం వల్ల ప్రయోజనం ఏముండదు. అంటే మామూలుగా ఉత్తప్పుడు ఈసీజీ చేయించుకోవచ్చు, తప్పులేదు, కానీ దాంట్లో అంత ఇన్ఫర్మేషన్ రాదు, అంత ఇన్ఫర్మేషన్ రాదు. అప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు చూడండి, ఈ రక్తనాళాలు మూడు ఉన్నాయి, రక్తనాళాలు మూడు ఉన్నాయి, మూడు రక్తనాళాలు సరఫరా చేస్తున్నాయి గుండెకి. అందులో ఇది రక్తనాళం చూడండి, ఇందులో ఒక రక్తనాళం తీసుకున్నాను, దీంట్లో ఆల్రెడీ కొంత బ్లాక్ ఉంది చూడండి. ఈ ప్లేక్ అంటారు దీన్ని, ప్లేక్, దీన్ని ప్లేక్ అంటారు. చూసారా, కొంత కొంత పూడుకుంది. అయితే దీన్ని ఎలా పసిగట్టడం, దీన్ని ఎలా పసిగట్టాలి అంటే మన రక్తనాళాలు మూడు క్లీన్గా ఉన్నాయా, గుండెకి సరఫరా చేసే రక్తనాళాలు మూడు క్లీన్గా ఉన్నాయా, లేకపోతే ఆల్రెడీ బ్లాక్స్ ఉన్నాయా అని ఎలా తెలుసుకోవాలి అంటే నెంబర్ వన్, ఒకటి మీకు కనుక ఏ చెస్ట్ పెయిన్ లేదు, ఏ చెస్ట్ పెయిన్ లేదు మీకు తెలుసుకోవాలని ఉంది, నాకేమైనా ఫ్యూచర్లో హార్ట్ అటాక్స్ వచ్చే ప్రమాదం ఉందా అని తెలుసుకోవాలని ఉంది. అలాంటప్పుడు సిటీ కాల్షియం స్కోర్ అని ఒక టెస్ట్ ఉందండి. అంటే సిటీ స్కాన్ ద్వారా మనకి గుండెలో అంటే ఇది ప్లేక్ ఉంది కదండి, ఇది రక్తనాళం కదా, ఇది ప్లేక్ కదా, ఇది ప్లేక్ అంటే ఇది ఆల్రెడీ కొంత అడ్డుకుంది, అంటే కొంత ఉంది, ఉంటాయి ఒక వయసు నేను నన్ను నేను చెక్ చేసుకుంటే డెఫినెట్గా ఉంటాయి. అయితే ఇది ఈ ప్లేక్ అంటే కొంత ఆల్రెడీ ఇందులో ఇందులో ఏంటి కొలెస్ట్రాల్ వల్ల, ట్రైగ్లిజరైడ్స్ వల్ల, దాంతోపాటు కొంచెం రక్తంలో ఉండే కొన్ని సెల్స్ వల్ల ఇవన్నీ కలిపి తయారవుతాయి, ఇవి తయారవుతాయి. దీంట్లో ఎంత కాల్షియం ఉంది, దీంట్లో ఎంత కాల్షియం పూడుకుంది, కాల్షియం వల్ల ఏంటి, ఇది మెత్తగా ఉన్న ప్లేక్ గట్టిపడిపోతుంది, మెత్తగా ఉన్న ప్లేక్ గట్టిపడిపోతుంది, అదే ప్రమాదం.
ప్లేక్ మెత్తగా ఉంటే అంత ప్రమాదం లేదు, చాలా రేర్. అంటే యంగ్ అంటే మెత్తగా ఉన్న ప్లేక్ బద్దలవడం, రప్చర్ అవ్వడం అనేది చాలా రేర్. ఓకే, ఈ మెత్తగా ఉన్న ప్లేక్ రప్చర్ అవ్వడం అనేది చాలా రేర్. యంగ్ పీపుల్లో ఎప్పుడో జరుగుతుంది, చాలా చాలా రేర్, దాన్ని పట్టించుకోవద్దు మీరు. సో ఈ ప్లేక్ కనుక గట్టిపడిపోతే, ఇది ఉంది చూసారా, ఇది అడ్డుకుంది కదా చూసారా, ఆ అడ్డుకున్నది గట్టిపడిపోతేనే ప్రమాదం. ఆ గట్టి పడిపోవడానికి కారణం ఏంటి? అందులో కాల్షియం డిపాజిట్ అయిపోవడం, కాల్షియం డిపాజిట్ అయిపోవడం. సో ఈ కాల్షియం ఎంత డిపాజిట్ అయింది అనేది C T calcium score. C T calcium score కనుక జీరో కానీ వెరీ లో కానీ ఉంటే మీకు హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం లేదు. అదే కనుక ఇది కొంచెం ఎక్కువగా ఉందనుకోండి, సిటీ కాల్షియం స్కోర్ కనుక ఎక్కువగా ఉందనుకోండి, అంటే మీకు వీటిల్లో కాల్షియం బాగా పేరుకుపోయింది అని రిపోర్ట్ వచ్చిందనుకోండి. ఈ సిటీ కాల్షియం సింపుల్, అదేం పెద్ద టెస్ట్ కాదు, పది నిమిషాల్లో అయిపోయేది. సిటీ స్కాన్ మెషిన్లో పెడతారు, పది నిమిషాల్లో అయిపోతుంది, పది పదిహేను నిమిషాల్లో మీకు చెప్పేస్తారు మీ స్కోరింగ్ ఇంత అండి అని. సో సిటీ కాల్షియం స్కోర్ కనుక ఎక్కువగా ఉంటే అప్పుడు సిటీ యాంజియో కొరోనరీ అంటే ఈ సిటీ సిటీ తెలుసు కదండి మనకి మనకి కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ, సిటీ అంటే కంప్యూజ్ కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ, సిటీ స్కాన్ తెలుసు కదా. సిటీ స్కాన్ ద్వారా యాంజియోగ్రామ్ చేస్తారంటే లోపలికి వైర్లు పంపించి అలాంటివి కావు, మామూలు రొటీ రొటీన్ యాంజియోగ్రామ్ కాదు ఇది. సింపుల్గా ఒక ఇంజెక్షన్ ఇచ్చి సిటీ స్కాన్ ద్వారా మీకు ఏమైనా బ్లాక్స్ ఉన్నాయా లేదా అనేది చూపించేస్తుంది. సో ఫస్ట్ ఏ చెస్ట్ పెయిన్ ఏ ప్రాబ్లమ్ లేకపోతే మీరు సిటీ కాల్షియం స్కోర్ చేయించుకుంటే చాలు, పది పదిహేను నిమిషాల్లో అయిపోయే టెస్ట్ అది, నెంబర్ వన్. అది కనుక ఎక్కువ ఉందనుకోండి, బాగా తక్కువ ఉందనుకోండి కాల్షియం స్కోర్, అసలు మీరు ఎటు ఏమీ చేయక్కల పట్టించుకోవద్దు. అదే కనుక ఎక్కువగా ఉంటే సిటీ కాల్షియం స్కోర్ కనుక ఎక్కువగా ఉంది, లేకపోతే మీకు ఆల్రెడీ కొంచెం చెస్ట్ పెయిన్ వస్తుంది అప్పుడప్పుడు అంటే మాత్రం సిటీ యాంజియోగ్రామ్ సిటీ యాంజియోగ్రామ్ అనేది చేయించుకోవాలి. అది కూడా చిన్నదే, చిన్న ఇంజెక్షన్ ఒకటి ఇస్తారు, సిటీ స్కాన్ చేస్తారు అంతే. దాంతో ఏమవుతుందంటే ఆ రక్తనాళాలులోకి ఆ ఇంజెక్షన్ వెళ్ళి ఎంత బ్లాక్ ఉంది అనేది చెప్పేస్తుంది. అంటే మూడు రక్తనాళాల్లో ఎంతెంత బ్లాక్స్ ఉన్నాయనేది చెప్పేస్తుంది. So it is very very clear. So కేవలం హెరిడిటరీ అని మాత్రమే అనుకోకండి, హెరిడిటరీ కాకుండా కూడా కొన్ని జబ్బులు ఉంటాయి. అంటే మామూలుగా మనం తినే ఆహారంలో మనం తినే ఆహారం వల్ల వచ్చే జబ్బులు బాగా ఎక్కువైపోయాయి ఈ మధ్య. మనం తినే ఆహారం వల్ల వచ్చే జబ్బులు బాగా ఎక్కువైపోయి, నేను రొటీన్గా ఇంతకు ముందు నుంచి చాలాసార్లు చేస్తున్నాను, ఇవన్నీ నాకు కూడా వచ్చాయి, తగ్గించుకున్నాను, షుగరు నార్మల్ అయిపోయింది, అన్నీ నార్మల్కి వచ్చేసాయి. ఒకటి ఏంటంటే ఆహారంలో మార్పులు చాలా ఇంపార్టెంట్ అండి. హెరిడిటరీ వల్ల వచ్చేవి కూడా మీరు ఆహారంలో మార్పులు తీసుకొచ్చి, ఆహారం ఏంటి, Eighty percent diet, twenty percent exercise. Eighty percent ఆహారం ద్వారా తగ్గించుకోవచ్చు, ఇరవై శాతం ఎక్సర్సైజ్ ద్వారా. అంటే మన డైలీ షెడ్యూల్లో ఎనభై శాతం ఆహారం మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ఇరవై శాతం ఎక్సర్సైజ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఆహారం ఏం తినాలి అనేది నేను చాలా క్లారిటీతో చెప్పేశాను, చాలా very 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 clear. మీరు హెల్దీగా ఉండదలుచుకుంటే, మీరు ఇమ్యూనిటీ బాగా పెంచుకోదలుచుకుంటే సింపుల్, మీరు రైస్ మానేయాలి, గో గోధుమలు మానేయాలి. అంటే మామూలుగా బియ్యం ఏ రకమైన బియ్యమైనా మానేయాలి, గోధుమలు మానేయాలి, మైదా మానేయాలి, షుగర్ మానేయాలి, మనం చక్కెర మన ఈ చెరుకు నుంచి వచ్చే బెల్లం మానేయాలి. అంటే కొంచెం తాటి బెల్లం వేసుకోవచ్చు, తాటి బెల్లం, ఈత బెల్లం అది వేసుకోవచ్చు అంటారు. కానీ కేవలం ఈ చెరుకు నుంచి వచ్చే బెల్లం ఉంది చూసారా, దీన్ని అర్జెంటుగా మానేయాలి. No rice, no wheat, no maida, no sugar and no బెల్లం. బెల్లం అంటే షుగర్ కేన్ ద్వారా వచ్చే బెల్లం. అర్జెంటుగా మీ డైట్ మిల్లెట్ డైట్ మీదకి వెళ్ళిపోండి. నేను చాలాసార్లు చేశాను, ప్లీజ్ వీలైతే నా ప్రీవియస్ టాపిక్స్ చూడండి. నా ప్రీవియస్ టాపిక్స్ కూడా వీలైతే కామన్ మ్యాన్కి రీచ్ అవ్వాలనేదే నా కోరిక. అందుకని please try to spread them and millet డైట్లోకి shift అయిపోండి. మీరు నేను చెప్పింది విన్నా పర్వాలేదు, మా ఖాదర్ వలీ గారు చెప్పింది నేను చేస్తున్నాను, డాక్టర్ ఖాదర్ వలీ గారి ప్రసంగాలు విన్నా పర్వాలేదు, ప్లీజ్ do it. మీరు పర్ఫెక్ట్ నార్మల్ హెల్త్లోకి వెళ్ళిపోతారు. ముఖ్యంగా what is the best breakfast అని ఒక టాపిక్ చేశానండి. పొద్దున్నే బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ప్రపంచంలో ఏది అనేది ఒక టాపిక్ చేశాను. అదేంటంటే it is nothing but చద్దన్నం. చద్దన్నం అంటే రైస్ కాదండి, నైట్ మిల్లెట్స్ వండేసుకుని పొద్దున్న తింటాం. అది కూడా నేను చేశాను, చూడండి ఒకసారి ప్లీజ్. అండ్.